మండల్లో జరుగుతుంది. మహేశ్వరం మండల్ మన శంషాబాద్ నుంచి కూడా దగ్గరనే ఉంటుంది. శంషాబాద్ నుంచి ఒక 10 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ పెద్ద గోల్కొండ నుంచి ఒక 6-7 కిలోమీటర్స్ ఉంటుంది. నేను ఉండేది కూడా శంషాబాద్ లొకాలిటీనే ఉంటాను నేను ఇక్కడ. అందుకే మనకి మా ఇంటి నుంచి దగ్గర ఉంటుంది మార్కెట్. మనం ఈ చిన్న మార్కెటే కవర్ చేద్దామని వచ్చిన. చూడొచ్చు ఇక్కడ ఎవరికైనా గేదెలు అవసరం ఉంటే ఇక్కడ కూడా తక్కువ రేట్లోనే దొరుకుతాయి గేదెలు. ఇంకోటి మా ఈ వీడియో చూస్తున్న ఎవరెవరు చూస్తున్నా ఇవి అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. గేదెలు చూడొచ్చు. చాలా మటుకైతే నేను లైవ్ వీడియోనే చేస్తున్నాను, ఎందుకంటే మార్కెట్ ఎలా ఉన్నది ఏందనేది చూస్తే బాగుంటుంది అని చెప్పి. నార్మల్ వీడియో చేస్తే మనం ఎంత అవసరం ఉంది ఎంత ఉన్నది అని కట్ చేసి మనం వీడియో చేసుకుంటాం. అవసరం ఉన్నదాన్నే మనం వీడియో ఉంటుంది, లేదంటే మిగతా అంతా కట్ చేసేస్తాం. కాబట్టి ఇక్కడ చూడొచ్చు ఇదంతా. కామెంట్ చేయండి, ఆడియో వీడియో అనేది కరెక్ట్ వస్తుందా లేదా ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే లైవ్ చేస్తున్నాం కాబట్టి మనకు అంత తెలియదు.
అల్జాపురం పోయినా.
అంటే మంచిగా పెట్టి రెండు రెండు ఇస్తాయి.
నాకన్నా ముందే వెళ్ళిందిగా.
ఇక్కడ కూడా చాలా అయితే గేదెలు వస్తుంటాయి, పచ్చి గేదెలు వస్తాయి. సుడి గేదెలు అయితే తక్కువ రావు. ఎర్రగడ్డ మార్కెట్లోనే ఎక్కువ ఉంటాయి సుడి గేదెలు అనేవి.
అది 3-4 నెలలు అవుతుంది, అది పాలు ఇచ్చక.
ఇంకోటి మన ఇప్పుడు దీపావళి కాబట్టి సదర్ సిటీలో అయితే సదర్ లేపుతారు. సదర్ లేపుతారు కాబట్టి గజ్జలు అవి కూడా చాలా మంది కొంటున్నారు, చూడొచ్చు.
గాలి వచ్చింది మళ్ళీ. గాలి ఆ గాలి వచ్చింది అనుకో, వేరే దున్నపోతులకి కలవని. నువ్వేం తీసుకో మన మనకు అవన్నీ 20 వద్దు, 20 వద్దు, 20 లేవు, 20 లేవు. పూలదండలు వేసి అయిపోతుంది అక్కడ.
250 మంది దాకా లైవ్ చూస్తారు. ఈ మార్కెట్ అయితే పచ్చి గేదెలకి ఆవులకి ఫేమస్. ఇక్కడ చూసినట్టయితే పచ్చి గేదెలు ఆవులు ఇంకా వస్తూనే ఉన్నాయి, అక్కడ చూడొచ్చు. ఆ సైడ్ కూడా ఉంటాయి ఆవులు, ఒకసారి చూడు. అవి ఉన్నాయంటే అక్కడ వెళ్దాం. ఇటు బేరం అయినట్టుంది, డబ్బులు ఎక్కువ పెడతారంటే బేరం అయినట్టే ఇది.
कुछ नया और अलग बनाकर दो। डिजाइनर एलिमेंट्स सर, कुछ नया और अलग बना कर दो, नहीं तो। भाई, आप क्या बोले, समझ में नहीं आया भाई। कुछ नया मतलब क्या नया क्या है इसमें, समझ में नहीं आया। जावेद अहमद, हाय भाई, अस्सलाम वालेकुम। మీరు ఏమైనా కొనాలంటే ఇలాంటి చిన్న చిన్న మార్కెట్లోనే కొనాలి. ఎందుకంటే ఇక్కడ రేట్లు అనేది రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. పెద్ద పెద్ద మార్కెట్లో వెళ్తే రేట్లు అనేవి ఎక్కువ ఉంటాయి. ఇక్కడ మనకు చిన్న చిన్న कहाँ से हो भाई? अपन हैदराबाद से है भाई। और मार्केट भी शमशाबाद लोकेलिटी में आता है। ఎక్కడ బ్రో ఇది? శంషాబాద్ బ్రో. శంషాబాద్ నుంచి ఒక 8-10 కిలోమీటర్ Thukku guda మార్కెట్ అంటారు ఈ మార్కెట్ని. చిన్న మార్కెట్, చిన్న మార్కెట్ కానీ రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి ఇక్కడైతే. Hi bro, hi bro. Naga Gopi, hi bro, hi hi. చిన్న మార్కెట్, రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి ఇక్కడైతే, మంచిగా ఉంటాయి. అంత హెవీ రేట్స్ కూడా ఉంటాయి ఇక్కడ. రేట్ ఎంత పడతాయి బ్రో అంటే గేదెని బట్టి రేటు పడతాయి.
అండలు పెంచుతున్నాం ఇక బర్రు బంద్ చేసి.
రేట్ ఎంత పడతాయి అంటే గేదెని బట్టి రేట్. పచ్చి గేదె అయితే ఒక రేటు, తరిపి గేదె అయితే ఒక రేటు, అలా అలా ఉంటాయి. కానీ ఎర్రగడ్డ కన్నా తక్కువ రేటు ఉంటాయి, ఇదైతే ఒప్పుకోవచ్చు. ముర్రా 6 లీటర్స్. ఇక్కడ అన్ని గ్రేడెడ్ టైప్ వస్తాయి, ప్యూర్ క్వాలిటీలో అయితే రావు. గ్రేడెడ్ టైప్ వస్తాయి, లోకల్ గేదెలు వస్తాయి. మంచి లోకల్ బయట ఫ్రీ గ్రాసింగ్ చేసిన, బయట మేసిన బర్రెలు అయితే వస్తాయి ఇక్కడ. इसका कितना है पूछता हूँ भाई. అన్న, ఏం రేట్ ఉంటుంది?
1.15 చెప్తున్నా.
1.15. ఎన్ని లీటర్లు ఉంటాయన్న?
పాలు 7 అవుతున్నాయి.
7 లీటర్లు.
1.15, 1.15 బోల్ రే భాయ్. 7 లీటర్ పాలు అవుతున్నాయి. చెప్పడమే 1.15 చెప్తారు, తగ్గిస్తారు కూడా. మార్కెట్గా ఎక్కువనే చెప్తారు. Hi bro, how are you? Hi bro, బాగున్నా నేను, మీరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఎక్కడ బ్రో? గంగాధర్ గారు, జావేద్ అహ్మద్, అల్లా హాఫీజ్ భాయ్. యాదవ్ క్రియేటివ్ మార్కెట్ అయితే ఇది తుక్కుగూడ మార్కెట్ అంటారు. ఇది తుక్కుగూడ మార్కెట్. మనకి ఇది వచ్చేసి శంషాబాద్ నుంచి అయితే ఒక 10 కిలోమీటర్, పెద్ద గోల్కొండ నుంచి అయితే ఒక 6-7 కిలోమీటర్లు ఉంటుంది. ఇది చిన్న మార్కెట్, మంచి గేదెలు దొరుకుతాయి ఇక్కడైతే. చూసుకున్నట్టయితే అంతా ప్యూర్ క్వాలిటీలో అయితే గేదెలు రావు, కానీ లోకల్ గేదెలు అయితే మంచిగా వస్తాయి. చూసుకున్నట్టయితే ఇప్పుడే స్టార్టింగ్ కదా, దాదాపు చూసుకున్నట్టయితే ఒక 50 నుంచి 100 గేదెలు వస్తాయి ఇక్కడ. ఒక 40 నుంచి ఒక 50 ఆవులు రావచ్చు, చిన్న మార్కెట్ కాబట్టి. ఒక సర్దార్నగర్ చూసుకున్నట్టయితే చాలా పెద్ద మార్కెట్ ఉంటుంది. అక్కడ మనం లైవ్ చేయలేము, అక్కడ నెట్వర్క్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి. దీని మీద ఒక 15 రెట్లు పెద్దది సర్దార్నగర్. దాదాపు చూసుకున్నట్టయితే 100 నుంచి ఒక 200 గేదె దాకా వస్తుంది సర్దార్నగర్లో. అక్కడ లైవ్ నెట్వర్క్ ఇష్యూస్ ఉండడం వల్ల మనం లైవ్ వీడియో చేయలేకపోతున్నాం. మార్కెట్ టైమింగ్, ఏ మార్కెట్ అయినా మార్నింగే రావాలి, మధ్యాహ్నం కల్లా గేదెలు అయితే అయిపోతాయి. ఏదైనా సరే, ఎర్రగడ్డ అయినా సరే, తుక్కుగూడ అయినా సరే, సర్దార్నగర్ అయినా సరే, నార్సింగ్ అయినా సరే, ఏదైనా సరే. రాజు గారు హాయ్ అండి, మీరు ఎంతో మంచివారు అని అనిపించింది, అందుకే కామెంట్ పెడుతున్నాను. ఎనీ ఫుడ్ ఏదైనా ఉంటే ఖచ్చితంగా పెడతాం, స్ట్రీట్ డాగ్స్కి చేస్తాం మేము. Thank you, thank you, thank you for your comment. Nikhil hi bro, hi bro, rate చెప్పు బ్రో. చెప్తున్నా బ్రో, రేట్స్ అన్నీ చెప్తున్నా, మార్కెట్ చూసుకోవచ్చు.
ఒక హాఫ్ అన్ అవరే నేను ఒక 20 to 25 minutes, 30 minutes maximum cover చేస్తా. ఎవరికైనా ఏమన్నా ఉంటే డౌట్స్ ఉంటే అడగవచ్చు ఈ మార్కెట్ గురించి. ముర్రా క్రాస్ కావాలి బ్రో. ఇక్కడ అయితే క్రాస్ బీడ్స్ అవైలబుల్ ఉంటాయి. ప్యూర్ బీడ్స్ అయితే ఈ మార్కెట్కి రావు. మీడియం సైజు ఉంటాయి, రేట్స్ కూడా తక్కువ ఉంటాయి. ఇక్కడ చూసినట్టయితే ఆ మార్కెట్ అంతా అదంతా మార్కెటే.
35.
ఏం చెప్తారు రేటు?
35,000 చెప్తారు.
35,000 చెప్తారా? 35,000 వస్తాయా దీనికి? రావుగా. ఎన్ని వస్తాయి?
20,000 వస్తాయి.
20,000 వస్తాయి ఎక్కువ కదా. ఎన్ని లీటర్ చెప్పారు?
అడిగి ఇక్కడ కొనుక్కున్నాం,
కొనుక్కొని అమ్ముతారా ఇక్కడ?
భాయ్
అందరూ ఆవును చూసి ఎన్ని ఇచ్చేటట్టు కొడుతుంది?
రెండు రెండు ఇస్తుంది, అది తరపి రెండు రెండు ఇస్తుంది.
రెండు రెండు లీటర్ తరిపి అయిపోయింది. అనిల్ తీసుకో, మంచిగా అవుతావు.
అందమైన అంటే ఈ మాన ఇట్లా చేస్తే తలకాయ, ఇది ఇట్లా చేస్తే తలకాయ.
చక్కగా ఇంటికి పోగానే గుంతలో పడతాయి ఇక.
దాని పిల్లి ఇంకా అందంగా ఉంది చుక్కోజీ మదల.
అది కూడా మొగది.
ఈ తెల్ల, ఈ వైట్ అండ్ రెడ్ కలరా కాంబినేషనా?
అడుగు ఎంత చెప్పు.
ఎంత అడిగి?
35 అంట రెండు.
అవు తల్లి పిల్లలు ఇస్తారు కదా. ఆయన 30 ఎంతను?
ఇవ్వకుంటే సాయంత్రం
2 years Murrah buffalo, 2 years Murrah buffalo ఏడు వస్తుంది బ్రో? పడ్డలు వస్తాయి కదా.
ఈయన చుట్టూ తిప్పుతున్నాడు.
ఎంత అడిగి?
ఎంత అడగలేదు.
అడగలేదా?
30 చెప్పినా ఇక కొంటే
30 ఫైనల్ చెప్పిరా?
35.
ప్రెగ్నెంట్ గేదెలు, సుడి గేదెలు తక్కువ ఇక్కడ రావడం. పచ్చి గేదెలే వస్తాయి అన్ని ఇన్న గేదెలు.
15,000 16,000 పడేలా
కితనే పూచే? ఎంత అడిగినా?
ఎట్లా అంటే
20 లోపల అడిగినా.
20 లోపల.
చూస్తా పటేలా. ఇది నువ్వు చూడండి, చూడు. పూట నాలుగు ఇవ్వకుంటే రిటర్న్ అంటున్నాడు.
పూటకు 4?
అదే 3-4 నెలల దూరం ఉంది. రాత్ మారస్కి.
ఇవి బఫెలోస్. ఇంకా వస్తాయి ఇక్కడ గేదెలు అనేది ఇంకా స్టార్ట్ అవుతుంది ఇప్పుడే మార్కెట్. వస్తాయి ఇంకా గేదెలు వస్తాయి.
90. మరి అది ఏమనుకుంటే
ఎంత?
90.
ఇప్పుడెంత?
19.
19.
19కి పోయిందంట.
19కి అమ్ముడు పోయింది.
అమ్ముడు పోయింది.
ఈయన నీకుందా?
పాలిస్తుందన్న.
పాలిస్తుందా?
రోజుకు 5 లీటర్, రోజు మీద 5 లీటర్లు.
రోజు 19,000కు పోయింది బ్రో. చూడండి, ఈ ఆవు అనేది 19,000, 19,000కు అయితే పోయింది.
అది బర్రె ఏ నాకు బర్రె ఆవులు కావాలి.
ఆవు పట్టుకొచ్చినావు, ఆవు పట్టుకొచ్చినావా?
యూట్యూబా?
మేమేనా అన్నయ్య? ఎంతలో ఉన్నాయి?
90,000.
1.90? అది 80.
90.
పచ్చివా?
పాలిస్.
పచ్చివారా తరిపివారు?
పాలిస్తే అంటున్నా.
ఎన్ని రోజులు అయింది ఎన్ని?
ఇది ఇంకా ఇప్పుడు కట్టింది 5 నెలలు.
5 నెలలు సుడి కూడా ఉందా? పాలు ఉన్న సుడి ఉంది. అది
అది గిట్ట.
అది కూడా సుడి ఉందా? 80, 90. ఈ సుడిది ఉంది, ఇంకా పాలు కూడా ఇస్తుందంట. తరపు గేదె అనుకోవచ్చు. ఇది 80,000 చెప్తున్నారు ఈ గేదె అయితే. ఈ గేదె వచ్చేసి 90,000 చెప్తున్నారు. దుడ్డలు కూడా ఉన్నాయి, చూసుకో. చెప్పినా కదా బ్రో నిఖిల్, ఇది 90,000 చెప్తున్నారు, అవతలది ఉన్నది 80,000 చెప్తారు. సుడి ఉన్నాయి ప్లస్ పాలు కూడా ఉన్నాయంట తరపు గేదెలు. అక్కడ పోయినాక ఎండ్ చేసేద్దాం. ఓకే బ్రో, 20 మినిట్స్కి ఎండ్ చేస్తున్నా. ఎవరికైనా ఏమన్నా ఉంటే అడగవచ్చు. ఇంకా 2 నిమిషాలు లైవ్ ఎండ్ అయిపోతుంది. చూసుకోవచ్చు ఎట్లా రష్ ఎట్లా ఉంది ఇక్కడ. ఇక్కడ వచ్చినాయి గేదెలు వచ్చినాయి.
ఈ బఫెలోస్ అడుగుతున్నారు, గేదెలు అడుగుతున్నారు, ఎంతగా అడుగుతున్నారు ఒకసారి తెలుసుకుందాం. ఎంత పోయిందన్న?
పొరగాడు కొన్నాడట.
65కా? 65కి పోయిందట. 65,000కి పడ్డా, తొలసూరు పడ్డా, ఫస్ట్ లాక్టేషన్ 65,000. నేను చెప్పాను కదా ఇక్కడ రేట్స్ చాలా తక్కువ ఉంటాయని చెప్పి చూసుకోవచ్చు. ఇప్పుడు 80,000 గేదెలు, 90,000 గేదెలు, 65కి అయితే 65,000 ఫస్ట్ లాక్టేషన్. తొలసూరు కాబట్టి అట్టే ఉంటుంది. 2.5 3 ఇస్తుంది, అంతకు మించి ఎక్కువ ఇస్తుందా? పడ్డా బాగాలేదా భయ్యా? అయ్యో చూడు రింగు ఎట్లుంది. 3 తన్నదా? ఏ ఉన్నాయి భయ్యా. ఎక్కడ బ్రదర్ సంత? ఈ సంత వచ్చేసి హైదరాబాద్ శంషాబాద్ పక్కన తుక్కుగూడ. 65,000కి అయితే సేల్ అయింది. పచ్చి గేదె ఇది, పాల మీద ఉంది. దూడ కూడా చూసుకోవచ్చు. Okay, thank you. Next మనం ఇంకోటి ఏంటంటే చెప్పాలంటే మన సబ్స్క్రైబర్స్కి ఇంకా ఏదైనా మార్కెట్స్ మీరు చూడాలనుకున్న ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వారం అక్కడ మనం వెళ్ళి లైవ్ చేద్దాం. నార్మల్ వీడియోస్ కూడా చేస్తాను, అన్నీ చేద్దాం, ట్రై చేస్తాను నేను. మీరు ఏమైనా మార్కెట్ చూడాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో ఎవరెవరు చూసినా అందరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు అనేది వీడియో చేయడానికి ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఇంకా చాలా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల వీడియోస్ చూస్తే నాకు కూడా మనీ ఎర్న్ అవుతుంది, ఇన్కమ్ జనరేట్ అవుతుంది. దానివల్ల నేను బయటికి తిరగగలను. సర్దార్నగర్ వెళ్తా బ్రో, కానీ అక్కడ సిగ్నల్ నెట్వర్క్ ఇష్యూస్ ఉన్నాయి బ్రో, అందుకే నేను అది చేయలేను, లైవ్ చేయలేకపోతున్నాను నేను, అందుకే అక్కడ చేయలేకపోతున్నాను. మీరు ఇంకా మనకు మార్కెట్స్ కవర్ చేయాలనుకుంటే కామెంట్ చేయండి. సర్దార్నగర్ నార్మల్ వీడియో ట్రై చేస్తాను, లైవ్ అయితే చేయలేను. వేరే మార్కెట్స్ కామెంట్ చేయండి, ఆ మార్కెట్స్ నేను ట్రై చేస్తాను. నేను పెద్ద మార్కెట్స్ చెప్పండి, చిన్న చిన్న మార్కెట్స్ కాకుండా.